Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మామిడికాయ పచ్చడి అందరూ ఒక రకంగా పెడతారు, కొంచెం కొంచెం డిఫరెంట్గా ఎలా ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే మాత్రం ఆ తొక్కు ఆవకాయ అంటాం కదా, అది చేస్తున్నాం అనమాట. చూడండి, ఇలాగా మామూలుగా ఆవకాయలాగే మామిడికాయలన్నీ కూడా అలాగా ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో అలా రోకలతోటి దంపుకుంటూ ఉండాలన్నమాట. రోట్లో దంపుకోవడం ఎందుకు, మిక్సీలో పట్టుకోవచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మిక్సీలో పట్టుకోవాలంటే టెంక ఉండకూడదు. సో దీనికి ఏంటంటే ఈ మేము సెలెక్ట్ చేసుకున్న మామిడికాయలకి ఏంటంటే ముక్క టెంక బాగా ఉందన్నమాట. సో దానికోసం రోట్లో వేసుకొని అలా దంచుకున్నాం అనమాట. అందుకే తొక్కుడు పచ్చడి అంటారు దీన్ని. సో అలా దంచుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఎక్కడైనా కొంచెం తొక్కలైతే మాత్రం రోట్లో బాగా నలగలేదు, సో వాటిని మాత్రమే మిక్సీ పట్టుకున్నాము. టోటల్గా మనకి టెంక లేకపోతే మాత్రం డైరెక్ట్గా మిక్సీలో వేసేసుకోవచ్చు. టెంక ఉంది కాబట్టి మనం కండంతా దీంట్లో గుజ్జులుగా చేసుకున్న తర్వాత ఆకుపచ్చ తొక్కలు మాత్రమే అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇదిగోండి, దాంట్లోకి మనకి ఈ తొక్కు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అంటే మెజర్మెంట్ ఎంత అంటే ఈ మేము సుమారుగా పెట్టుకున్నాం అనమాట. అంటే కొంచెం లిమిట్గా మనకు ఐడియా వస్తుంది కదా, అలాగ మెజర్మెంట్ ఎంత అయితే ఇంత క్వాంటిటీ అయితే ఇంత ఇంత మూడు మానికలు అంటండి ఇది. మూడు మానికలకి ఇంత పడుతుంది అని చెప్పేసి వాళ్ళు చేతితోటి అలా వేస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి అలవాటట మా మరదలు వాళ్ళు. సో అలాగ మెంతిపిండి వేశారు, వెల్లుల్లి పేస్ట్ వేశారు దంచుకున్నది. దాని తర్వాత వచ్చేసి ఇంకేంటి ఉప్పు కారం ఇలాగనమాట. మెజర్మెంట్ అయితే మాత్రం సేమ్ మెజర్మెంట్ అనుకుంటాను. కాహా కాదు కదట, ఆవకాయకైతే మానికి రెండున్నర గిద్దెలు ఉప్పు, రెండున్నర గిద్దెలు కారం. కానీ దీనికైతే మాత్రం రెండు గిద్దెలు ఉప్పు, రెండు గిద్దెలు కారం అటండి. సో ఉప్పు కూడా మనకి మామూలుగా కాకుండా ఆడించుకున్న ఉప్పు ఉంటుంది కదా, సో చాలా బియ్య పిండిలాగా స్మూత్గా ఉంటుంది కదా, అది ఆవకాయ ఉప్పు అనమాట. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇలా మానికి రెండు అంటే మనం మూడు మానికలు కాబట్టి ఆరు గ్లాసులు ఉప్పు, ఆరు గ్లాసుల కారం కూడా ఇందులో కలుపుకోవాలన్నమాట. సో మెంతిపిండి, ఉప్పు, కారము, టూ స్పూన్స్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుంటేనే మనకి యాంటీబయాటిక్ కదా, కొంచెం నిల్వ ఉంటుంది. ఈ ఉప్పు కూడా కరెక్ట్గా ఉండాలండి, తగ్గించినట్టయితే మాత్రం అది నిలవ ఉండదు. మనకి మెయిన్ ఆవకాయలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఉప్పు కారాలన్నీ కూడా కరెక్ట్గా మెజర్మెంట్ ఉండాలన్నమాట. సో అందుకని చెప్పేసి మానికి రెండు గ్లాసుల ఉప్పు, రెండు గ్లాసుల కారం తొక్కు పచ్చడికి. అదే ముక్కల పచ్చడికి అయితే మళ్ళీ సెపరేట్గా ఉంటుంది. సో నేను నేను ముక్కల పచ్చడి కూడా మీకు కావాలి అంటే చెప్పండి, నేను అది కూడా వీడియో పెడతాను. సో ఫస్ట్ అయితే మాత్రం తొక్కు ఆవకాయ ముక్కల పచ్చడి ఎవరైనా పెట్టుకుంటారు కదా, సో తొక్కు పచ్చడి కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సంవత్సరం అంతా మనం మామూలుగా అయితే తురుము పచ్చడి పెట్టుకుంటాం, అప్పటికప్పుడు సీజన్లో దొరుకుతుంది కాబట్టి. సో ఇది నిల్వ ఉండేలాగా మనకి ఇయర్ అంతా కూడా నిల్వ ఉండేలాగా ఎలా చేయాలి అంటే ఇలాగే సేమ్ ముక్కల పచ్చడిలాగే, కాకపోతే ఏంటంటే మెజర్మెంట్స్ అంతా కూడా కొంచెం డిఫరెంట్ ఉంది. కాకపోతే ఆ ముక్కలన్నీ కూడా తొక్కాలన్నమాట.
సో ఇవంతా కూడా కలుపుకోవటానికి ఒక బేషన్లో ఇవన్నీ వేసి ఉప్పు, కారము, మెంతిపిండి ఇవన్నీ వేసి రోకలతోటి అలాగ కొంచెం కలుపుతూ ఉందన్నమాట. సో ఈవెన్గా బాగా కలవడానికి. సో ఫస్ట్ అయితే అదంతా కలిసిన తర్వాత మళ్ళీ చేయి పెట్టి అలా కలిపారు. దాంట్లో పల్లి ఆయిల్ స్పెషల్ అండి. పల్లి ఆయిల్ పోసుకొని, అంటే మరీ ఎక్కువగా కాదు, కొంచెంగా పోసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకునేలాగా అనమాట. తురం పచ్చడి ఏంటంటే మనకి సీజనల్గా దొరుకుతుంది కాబట్టి ఒక కాయ రెండు కాయలు ఒక రోజు రెండు రోజులు నిలవే ఉంటుందన్నమాట. సో దానికోసం అప్పటికప్పుడు పెట్టేసుకుంటాం. అన్ సీజన్లో మనకు వర్షాలు పడినప్పుడు అలాగే ఇంట్లో సరిగా కూరగాయలు లేక ఉన్నా కానీ ఒక పచ్చడి ఉండాలి కాబట్టి మనకి ఇలాంటి పచ్చడి, అంటే మొక్కల పచ్చడి ఎలాగో తింటాం కాబట్టి ఈ తొక్కు పచ్చడి కూడా కొంచెం నాకు తగ్గ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా మామిడికాయలు అంటే, సో వాళ్ళ కోసం మాత్రం చాలా బాగుంటుందండి ఈ పచ్చడి మాత్రం, తొక్కు పచ్చడి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ఈ ఇయర్ సెట్ అయిపోయింది అనమాట. ఎప్పుడు పెడదాం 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 అనుకుంటాం కానీ ఈ సంవత్సరం బాగా సెట్ అయిపోయింది. ఇదిగోండి అలాగే చేతితోటైతే ఉప్పు, కారం, మెంతిపిండి, ఆ నూనె అన్నీ కలిసేలాగా కలిపేసుకున్నాం అనమాట. ఈ కలిపిన తర్వాత ఇంకా టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వన్ ఇయర్ అయితే మాత్రం కంపల్సరీ నిలువ ఉంటుందంట. మీరు వన్ ఇయర్ స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు. జాడీలో పెట్టుకొని బయట పెట్టుకుంటే బాగానే ఉంటుంది. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ఒక డబ్బాలో కానీ దేంట్లోనే పెట్టుకొని అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనం మామిడికాయ పచ్చడి ఎప్పుడు ముక్కల పచ్చడిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా కూడా మనం పెట్టుకుంటా ఉంటే టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. సో దీంట్లో అయితే ఆయిల్ ఎక్కువ పట్టదండి. సో కొంచెంగా ఆయిల్ వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు, కారము, మెంతిపిండి, వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మనము ఇది ఒక బాటిల్స్ కానీ మనం ఎందులో అయితే స్టోర్ చేయదలుచుకున్నామో అందులోకే స్టోర్ చేసుకొని పెట్టుకోవాలని పెట్టుకొని అలా స్టోర్ చేసుకోవాలి. ఇదిగోండి మేమైతే చిన్న చిన్న డబ్బాల్లోకే స్టోర్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది తొందరగా అయిపో అయిపోగొట్టుకుంటామేమో అనిపించింది, కానీ కాదు, వేరే చిన్న జాడీలు ఉన్నాయి, దాన్ని మళ్ళీ తర్వాత షిఫ్ట్ చేస్తాం. ప్రస్తుతానికైతే ఈ బేషన్ ఖాళీ అవడం కోసం ప్రస్తుతం అయితే ఈ బాటిల్స్లో అయితే నింపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అనుకుంటున్నాం అనమాట. సో చూడాలి ఎన్ని రోజులు వస్తుంది ఏంటి అనేది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ఫ్రెండ్స్ ఎవరైనా సరే మామిడికాయ పచ్చడి కొంచెం డిఫరెంట్గా, అంటే కొంచెం వెరైటీగా, ఎప్పుడు ముక్కల పచ్చడి కాకుండా ఇలా కూడా కొంచెంగా పెట్టుకోండి, ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెంగా. ఇంకోటి ఏంటంటే దోశల్లో కూడా తినొచ్చంటండి ఇది. మార్నింగ్ టైంలో ఎవ్రీడే మనం పల్లీ చట్నీ ఇలా కాకుండా పల్లీ చట్నీ కూడా రోజు తినాలంటే బోర్ కొడుతుంది, that gas వస్తుంది, కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. సో దానికోసం ఏంటంటే ఈ దోశలు కూడా ఇలాగా మనం ఈ చట్నీ అనేది మనం పెట్టుకోవచ్చు. టమాటా పచ్చడి ఈ మనం పోపేసుకొని తింటాం కదా, అలాగే ఇది కూడా కొంచెం పోపేసుకొని అలా దోశల్లో అలా పెట్టుకొని టేస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. మార్నింగ్ టిఫిన్స్లో కూడా బాగుంటుందండి ఇది. ఇదిగోండి ఇప్పుడైతే కొంచెంగా నేను పోపు వేసుకుంటున్నాను, అంటే పచ్చడి కదా, అది చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది. సో దానికోసం ఇంకా మనకి క్రేవింగ్స్ అంటాం కదా, ఆ క్రేవింగ్స్ అనమాట. సో దాంట్లో అయితే కొంచెంగా ఆయిల్ వేసేసి పోపు సామాన్లన్నీ వేసుకుందామని చెప్పేసి పోపుకి అయితే రెడీ అయిపోతున్నాం అనమాట. ఆ పోపు వేసి ఇంకెప్పుడెప్పుడు అన్నం తినేద్దామా ఏంటి, మామిడికాయ అనగానే ముందే కొంచెం టెంప్ట్ అవుతాము, మౌత్ వాటరింగ్ అంటాం కదా అలాగనమాట. సో అందులో ఇంకా తురుము పచ్చడి అంటే ఇంకా మరీ ఇంట్రెస్ట్ అండి నాకు మాత్రం. ఇదిగోండి ఇలాగా ముందులో ముందుగా అయితే మాత్రం ఇలా మిరపకాయలు అవి వేసి వేయించుకుంటూ ఉండాలన్నమాట. దాని తర్వాత పోపు సామాన్లన్నీ కూడా one by one by one one by one అలా యాడ్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లో ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే కరివేపాకు మా దగ్గర మిస్ అయింది. సో అందుకని కరివేపాకు స్కిప్ చేశాను. దట్టు ఇంకోటి ఏంటంటే ఇంగువ ఇంప కంపల్సరీ అండి, ఇంగువ లేకపోతే టేస్ట్ రాదండి పోపు. సో ఇంగువ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగా మనం ఎప్పుడు ఎలాగ చట్నీలు పోపులు వేసుకుంటామో అలాగే పోపు సామాన్లన్నీ కూడా అందులో వేసేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా వేసేసి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే పోపు స్మెల్లే అద్దరిపోతుందండి. ఈ పోపులో ఇంకా ఆ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి, ఇంకా మామూలుగా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు సీజన్ కదా, వేడి వేడి అన్నంలో ఇది కొంచెం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ పచ్చడి పెట్టిన రో కొన్ని రోజులైతే ఇంకా ఏ కర్రీ కూడా టేస్ట్ అనిపించదు మనకి. ఎందుకంటే ఇది తినాలి, కొత్తది కదా, ఈగర్గా మనం వెయిటింగ్ అనమాట, ఎప్పుడు పెడతారు ఏంటి అనేది. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి పోపు అయితే అయిపోయింది, మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం మనము, ఆ బేషన్ ఉంది కదా, ఆ బేషన్ అలాగా కడిగితే ఎలాగా, మామిడికాయ పచ్చడి పెడితే దాంట్లో కలుపుకొని తినాలి కదా అన్నము. సో ఇందులో చట్నీ ఉంది కాబట్టి అన్నం ఉంది, అన్నం కొంచెం ఉంటే ఆ అన్నం అలా కలిపేసి మా మరదలు కలుపుతూ ఉందనమాట. పచ్చడి అన్నం అనమాట. అది చాలా బాగుంటుంది, అది చాలా టేస్టీగా ఉంటుంది, ఎవ్వరు మిస్ అవ్వరు. ప్రతి ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటారండి. ఇవన్నీ కూడా స్వీట్ మెమరీస్. సో నేను కూడా ఎందుకు మిస్ అవ్వాలి అందుకని చెప్పేసి ఆ అన్నము ఆ ప్లే ఆ బేషన్లో కలిపించేసుకొని ఇలాగా చెరుకు ముద్ద తినే తిన్నామన్నమాట. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. అంటే ఇప్పుడే కదా ఉప్పు కారం ఇంకా ముక్కలకి మిశ్రమానికి అంతటికీ కూడా పట్టాలిగా. కాకపోతే ఏంటంటే ఆ ఉప్పు కారము అవన్నీ పట్టేటప్పటికి కొంచెం టేస్టీగా ఉంటుంది. ఆ బేషన్లో కలుపుకొని తింటే ఆ ఫీలింగే వేరుంటుంది, ఫీలింగ్ మామూలుగా ఉండదండి. సో అందుకే ఆవకాయలు ఇలాంటి పచ్చళ్ళు పెట్టినప్పుడు ఊర్లో ఉండాలి, లేదంటే ఇలాంటివన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటాం మనం. వీలైనంత వరకు మీరు కూడా అందరూ ఇలాంటి చిన్న చిన్న ఆనందాలన్నీ కూడా మిస్ అవ్వకుండా అందరూ ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ రావు ఈ మూమెంట్స్ అనేవి, స్వీట్ మూమెంట్స్. సో మీరు కూడా ఇలాంటివన్నీ కూడా ఎంజాయ్ చేయండి. మేమైతే ఇలా డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అనేసి అనుకుంటున్నామండి. ఇదిగోండి మామిడికాయ కలిపిన మామిడికాయ పచ్చడి కలిపిన అన్నం అండి. సో మీరైతే ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.